ఇప్పుడే మనం చూసుకుంటే ఏపీలో మనం చూసుకుంటే తెలుగు రాష్ట్రాలు కుమ్మేస్తున్న భారీ వర్షాలు. రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలతో విద్యా సంస్థలకు సెలవులైతే ప్రకటించబోతున్న రాష్ట్ర ప్రభుత్వం. సో మనం చూసుకుంటే ఇటీవల వర్షాల కారణంగా కొన్ని రోజుల పాటు స్కూళ్లకు ఆయా జిల్లాల్లో విద్యా సంస్థలకు అయితే సెలవులు ఇవ్వడం అయితే జరిగింది. సో అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ అయితే మనకి గురువారం నాడు గురువారం నాడు చాలా జిల్లాల్లో సెలవులు అయితే ఇవ్వబోతూ ఉన్నారనమాట. సో విద్యార్థులకు సంబంధించి ఇదొక ఎందుకంటే మంచి న్యూస్ చెప్పుకోవాలి. ఎందుకంటే ఇంత భారీ వర్షాలు ఆ స్కూళ్ళకి వెళ్ళాలంటే ఏ ప్రమాదాలన్నా కూడా జరిగే అవకాశ అవకాశాలు కూడా ఉంటాయి. రోడ్డు రోడ్లు అంతా కూడా నీళ్లతో జలమై ఉంటుంది. ఒక పక్కనేమో డ్రైనేజీకి సంబంధించి మ్యాన్ హోల్స్ ప్రాబ్లం ఉండొచ్చు, కరెంటు ప్రాబ్లం ఉండొచ్చు, ఇలా అనేక ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి. ఇటువంటి తరుణంలో విద్యా సంస్థలకు సంబంధించి ఖచ్చితంగా సెలవు ఇస్తేనే మంచిదన్నమాట. ఈ నేపథ్యంలో ఆయా జిల్లాలకు సంబంధించి జిల్లా కలెక్టర్లకు విద్యా సంస్థలకు సంబంధించి వాతావరణ పరిస్థితులను బట్టి సెలవులు అయితే ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగింది.
ఆడ కూర్చోని పడుకొని చూడండి రే, వెనకన్నా పడుకొని చూడండి.
ఈ నేపథ్యంలో ఈ నేపథ్యంలో చాలా జిల్లాల్లో మనకి గురువార గురువారంకి సంబంధించి చాలా జిల్లాల్లో సెలవులు అయితే ఇస్తున్నట్టుగా తెలుస్తుంది అనమాట. చాలా జిల్లాల్లో సెలవులు అయితే వస్తాయని చెప్పేసి చెప్తున్నారు. కలెక్టర్లు అయితే ప్రకటించడం అయితే జరుగుతుంది. అర్ధరాత్రి అన్నా ప్రకటించవచ్చు, అంటే మనకి పదకొండు ఈ టైం కన్నా ప్రకటించవచ్చు, లేదంటే ఉదయాన్నే ఎర్లీ మార్నింగ్ ఆరు గంటల కన్నా కూడా ప్రకటించే అవకాశం అయితే ఉందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఈ విధంగా మనకి రాష్ట్రంలో చూసుకున్నట్లయితే భారీ వర్షాల నేపథ్యంలో విద్యా సంస్థలకు అయితే సెలవులు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట.
అదే తెలియదు.
సో ఇది మనకి తాజా సమాచారం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.